అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఎట్టకేలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా మనకు 20,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేసే సమయం అయితే వచ్చింది. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల నిధుల విడుదలకు ఆయన ఆమోదం అంటే చర్చించారనమాట. ఇక చర్చించి జనవరి 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు విడతల వారీగా కాకుండా ఒకేసారి 20,000 రూపాయలను విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలో ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఇక రైతులు ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి రైతులు ఏం చేయాలి, ఇక రైతులకు ఏ విధంగా డబ్బులను విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలను అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో అలాగే ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా కింద కేవలం 7,500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, ఇక 6,000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం తరపున రెండు కలిపి rythu భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా 13,500 రూపాయలను మాత్రమే అందించేదనమాట. ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వంలో ప్రతి రైతుకు కూడా అన్నదాతకు అండగా ఉంటాం, అన్నదాతను మరింత పైకి తెస్తామనే ఉద్దేశంతో ఆయన అన్నదాతలకు అండగా ఉండడానికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు, మొత్తం కలిపి 20,000 రూపాయలను ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఇప్పటికైతే మనకు ఖరీఫ్ సీజన్ అనేది ముగిసి రబీ సీజన్ అనేది ప్రారంభమైంది. ఈ ఖరీఫ్ రబీ సీజన్లకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి 20,000 రూపాయలను ఇవ్వడానికి ఆయన సిద్ధమైపోయారు. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఆయన కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం మొన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా దాదాపు 4,500 కోట్ల రూపాయలను కేటాయించింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ విధంగా డబ్బులు కేటాయించింది కాబట్టి ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అంతకంటే ముందే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ముఖ్యంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవాలని మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఇక ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నటువంటి రైతులైతే మీరు కొత్తగా దరఖాస్తు చేసుకున్న పాతవారైనా కూడా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలని కూడా మరొకసారి స్పష్టం చేసింది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డేటా ప్రకారం చూస్తే ఇప్పటికీ మన ఆంధ్రప్రదేశ్లో ఇంకా 70 నుంచి 80 వేల మంది రైతులు ఈకేవైసీ చేసుకోలేదని, అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం డబ్బులు రావాలన్నా పిఎం కిసాను, అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 14,000 రూపాయలు రావాలన్నా కూడా మీరు తప్పకుండా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి కాబట్టి మీరు ఈ విధంగా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. ఇక మన కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు చూసుకుంటే 18 విడతల డబ్బులనైతే ప్రధాని మోదీ గారు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అంటే కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి 3 విడతల్లో విడతకు 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలనైతే అందిస్తుంది. ఇక ఇప్పటికీ 18 విడతలు అయితే విడుదల చేసింది. ఇక ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 17, 18 రెండు విడతల డబ్బులైతే పూర్తయిపోయింది. ఇక 19వ విడత డబ్బులు ఇస్తే ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి 6,000 రూపాయలు మీకు పూర్తిగా జమ అయిపోయినట్టు అనమాట. ఇక ఈ 19వ విడత నిధులకు సిద్ధంగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇవన్నీ కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ఒకేసారి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే 4,000 రూపాయలు విడుదల చేసింది. ఇక మరొక 2,000 రూపాయలను కూడా విడుదల చేస్తుంది సంక్రాంతి తరువాత. ఇక 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద ఒకేసారి 14,000 రూపాయలు. ఇక విడతల వారీగా ఇవ్వడానికి సమయం అయితే లేదనమాట. మరొక 2 నెలల్లో ఈ ఆర్థిక సంవత్సరం అనేది ముగుస్తుంది కాబట్టి మనకు విడతల వారీగా ఇవ్వడానికి అవకాశం లేదు. కాబట్టి ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అరకోటికి పైగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి 4,500 కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నట్లు మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక జనవరి 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయబోతోంది. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేస్తున్నటువంటి రైతులు కానీ వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గమనించి మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ చేసుకున్నటువంటి రైతులకే తొందరగా డబ్బులు జమ అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక జనవరి 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా డేట్ అనేది ఫిక్స్ చేస్తారు. ఆ డేట్ ఫిక్స్ చేసిన తర్వాత మీకు ఈ ఆర్థిక సంవత్సరం ముగిసే లోపే, అంటే మరొక 2 నెలల్లో ఫిబ్రవరి మార్చి 30తో ఈ యొక్క ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది. కాబట్టి అప్పట్లోపు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 20,000 రూపాయలు మామూలు రైతులకు మరియు కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసేటువంటి వారికి, దేవాదాయ భూములు సాగు చేసే వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఈ రబీ సీజన్కు సంబంధించి గతంలో ప్రభుత్వమే ప్రీమియం చెల్లించి ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు కనుక నష్టపోతే రైతులకు నష్టపరిహారాన్ని అందించేది ఇన్పుట్ సబ్సిడీ ద్వారా. కానీ ఇప్పుడు ఈ రబీ సీజన్కు సంబంధించి ప్రతి రైతు కూడా ప్రీమియం చెల్లించుకుంటేనే మీకు ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల, అంటే వర్షాలు వచ్చి వరదలు వచ్చి మీ పంట తడిసిపోయినా లేకపోతే మరి ఏదైనా ఇబ్బంది అయినా కూడా మీకు ప్రభుత్వం నుంచి సాయం అందాలంటే తప్పకుండా మీరు ఈ రబీ సీజన్లో ప్రీమియం మీరే చెల్లించుకోవాలని ప్రభుత్వం సూచించింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇది ఇంపార్టెంట్ అండి. కాబట్టి ఏదైనా వర్షాలు వచ్చినా లేకపోతే వర్షాలు రాకపోయినా, ఎండలు ఎక్కువగా ఉండి పంట ఎండిపోయినా కూడా మీకు ప్రభుత్వం ఆర్థిక సాయాన్ని అందజేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఒకరికొకరు చెప్పుకుని ఈ రబీ సీజన్లో మీరు ప్రీమియం అనేది చెల్లించుకోండి. మీ రైతు సేవా కేంద్రాల్లో, అదే రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు, అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గర మీరు యొక్క ప్రీమియం అనేది చెల్లించి మీరు మీ పంట అనేది నమోదు చేసుకోవచ్చు. అలాగే పంటలు వేసినటువంటి ప్రతి రైతు కూడా ఈ క్రాప్లో మీ యొక్క పంటను నమోదు చేయించుకోవడం కూడా మర్చిపోవద్దని ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక జనవరి 17 నుంచి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులకు డేట్ అయితే ఫిక్స్ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.